శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. గురువుగారి phone number six three zero two four zero zero eight one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నా బిడ్డవని నీకు మాత్రమే ఈ వరాన్ని అందిస్తున్నానమ్మా. నన్ను నమ్మి ఇప్పుడే అందుకో, వెయ్యి రెట్లు సంతోషాన్ని ఆనందిస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ బాధల వల్ల నన్నే మరిచావు కదా. అసలు నేను నీతో లేనని, నీ మాటలు వినడం లేదని బాధపడుతున్నావు కదా తల్లి. నీకు కష్టాలు ఉన్నప్పుడే నువ్వు నాకు ఇంకా ఇంకా దగ్గరవుతావు, నిజమే కదమ్మా. ఉన్న విషయాన్ని గుర్తించుకో తల్లి. నా బిడ్డల్ని ఎప్పుడూ కూడా నేను బాధ పెట్టాలని అనుకోలేదు. వారికి ఎప్పుడు కూడా న్యాయం చేయాలని చూస్తాను. వారు ఆనందంగా సంతోషంగా ఉండాలనేదే నా ఆశ కూడా. అది కూడా నీకు తెలుసు కదా తల్లి. అలాంటప్పుడు నేను నీతో లేనని, ఉండనని నువ్వు ఎలా అనుకుంటున్నావో చెప్పు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. కష్టాలు ఊబిలో కూరుకుపోయినా నిన్ను కాపాడేది నేనే కదమ్మా. కాబట్టి వెంటనే నీ సాయి చెప్పేది విను. నువ్వు నన్ను మర్చిపోలేదని, నన్ను పూజించడం మరవలేదని నాకు తెలుసమ్మా. మరి ఎందుకు బాబా నన్ను ఇలా అంటూ ఉన్నారని అడుగుతున్నావు కదా. కొన్ని పరిస్థితుల వల్ల, నీకున్న కష్టాల వల్ల అనా అనాల్సి వచ్చింది తల్లి. లే, ఇకనైనా సరే బాధపడద్దు. నేను ఎప్పుడు కూడా నిన్ను కోప్పడనమ్మా. ఎందుకంటే ఎప్పుడు ఏది జరగాలో ఆ సమయానికి అదే జరుగుతుంది. ఆ విషయం నాకు తెలుసు. కాబట్టి నేను ఎప్పుడు కూడా నిన్ను అపార్థం చేసుకోను. అర్థమైంది కదా బిడ్డ. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా నా బాబా నాకు మంచి చేస్తారో, ఎప్పుడు కూడా నాతోనే ఉంటారని నమ్ము. నీ నమ్మకాన్ని నేను నిజం చేస్తానమ్మా. క్షణంలోనే ఒక పెద్ద అద్భుతాన్ని చూస్తావు. నీ జీవితంలో జరిపించి చూపిస్తానమ్మా. నువ్వు ఎదురు చూసే వార్త నీకు అందిస్తాను తల్లి. ఈ విషయాన్ని నువ్వు నన్ను నీ జీవితంలో జరిగే మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. అవును బిడ్డ, ఇది నీ సాయిబాబా చెప్పినట్లుగానే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడినందుకు కారణం ఎవరో తెలుసా? సాక్షాత్తు నువ్వే.
ఆశ్చర్యపోతున్నావా బిడ్డ? నేను చెప్పేది నిజం. నీ మనసే నిన్ను కష్టపెడుతూ ఉంది. కానీ నువ్వు తలుచుకుంటే నీ మనసును మంచిగా మార్చుకోగలవు. అది కేవలం నువ్వు మాత్రమే చేయగలవు. అనుకూలమైన ఆలోచనలు చెయ్యు. నీ మనసుని నీ ఆధీనంలో ఉంచుకో. అప్పుడంతా నువ్వు అనుకున్నట్టే జరుగుతుందమ్మా. కాస్త కష్టమైనా సరే మంచి సంతోషాన్ని గుర్తుపెట్టుకో. కష్టాలను కన్నీళ్లను మర్చిపో. నీకు అన్యాయం చేసిన వాళ్ళను కూడా మర్చిపో. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవమ్మా. నీ తప్పు లేనప్పుడు ఎవ్వరికి కూడా భయపడాల్సిన పని లేదు. ఎదురించి నిలబడు, అస్సలు వెనకడుగు వెయ్యొద్దు. కొన్ని కొన్నిసార్లు మీ ఆలోచన వల్ల నీకు కొన్ని కొన్ని కష్టాలు చిక్కులు ఎదురవుతూ ఉన్నాయి బిడ్డ. కాబట్టి వాటిని అదుపు చేసుకో. మంచిగా ఆలోచించడం నేర్చుకో. ఎవరిని ద్వేషించుకో. అందరితో మంచిగా ఉండు. ఇతరులు నీతో ఎలా ఉన్నా సరే అస్సలు వారిని పట్టించుకోకు. నీకు నచ్చినట్లుగా నువ్వు ఉండు బిడ్డ. ప్రశాంతంగా ఆలోచించు. అప్పుడు మాత్రమే నిర్ణయం తీసుకో. తప్పకుండా అతి త్వరలోనే నీ కష్టాలకు కన్నీళ్లకు మంచి పరిష్కారం చూపిస్తాను. ఆ రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. నువ్వు కోరుకున్న ప్రతి కోరిక కూడా నేను నెరవేరుస్తాను. అప్పుడు నువ్వు ఎంతో గర్వపడతావు. నువ్వు తెలియక చేసిన తప్పులకు అనవసరంగా దిగులు పడద్దు. నా వల్లే జరిగింది, ఇది నేనే చేశానని పశ్చాత్తాపపడి దాన్ని సరిదిద్దడానికి ప్రయత్నించు. అలా కాకుండా దాన్ని తలుచుకుంటూ కృంగిపోతూ అక్కడే మాత్రం ఆగిపోవద్దు బిడ్డా. ఎందుకంటే ఇది నువ్వు తెలిసి చేసింది కాదు కదా. పశ్చాత్తాపానికి మించిన శిక్ష ఉండదు. ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో తల్లి. ఎప్పుడైతే నువ్వు నీ తప్పును గ్రహించావో అప్పుడే నిన్ను మన్నించాను. ఇంకా ప్రశాంతంగా ఉండు. తెలిసి తెలిసి తప్పు చేస్తే మాత్రం నేను క్షమించనమ్మా. ఇతరుల విషయాల్లో ఎప్పుడు కూడా తలదూర్చుకో. సరైన ఓ అంటే సరైన నీకు ఓటమి వచ్చినా సరే నేను నీతోనే, అంటే గెలుపు వచ్చినా ఓటమి వచ్చినా నీతోనే ఉంటాను. నీతోనే ఉండి విజయాన్ని నీకు అందిస్తానమ్మా. ఇక నువ్వు దేనికి కూడా భయపడకు తల్లి, బాధపడకు, ఎవ్వరికి కూడా తల వంచొద్దు. అలా భయపడితే వారు నిన్ను ఇంకా ఇంకా బాధ పెట్టాలని చూస్తారు, కిందికి లాగేస్తారమ్మా. అందుకే ధైర్యంగా నిలబడాలి. నేనున్నాను కదా తల్లి, అంతా నేను చూసుకుంటాను. ఎక్కడ నీ ప్రయత్నాన్ని కూడా ఆపుకో. నీ అడుగులు ముందుకు వెయ్యు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నీకు తోడుగా నేనెప్పుడు కూడా ఉంటాను. నీ సాయి మాటలన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోమ్మా. ఆ మాటలే నిన్ను ఎప్పుడు కూడా రక్షిస్తాయని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.